ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు నెల్లూరు పర్యటన సందర్భంగా Vishwasamudra bio energy plant, Nandagokulam school, గోశాల వంటి ప్రాంతాలలో సీఎం విజిట్ ఏర్పాట్లను వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం సర్వేపల్లిలోని విశ్వసముద్ర బయో ఇథనాల్ ఫ్యాక్టరీని శుక్రవారం సాయంత్రం ప్రారంభించడంతో పాటు నందగోకులం స్కూల్ను, గోశాలను సందర్శించనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లను వారు అధికారులతో కలిసి పరిశీలించారు.
రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ విశ్వ సముద్ర వెంకటాచల మండలంలో సర్వేపల్లి రెవెన్యూ గ్రామంలో విశ్వ సముద్ర ఎథనాల్ ప్లాంట్ రేపు బాబు గారి ఇనాగ్రేషన్కి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. దాని ఏర్పాట్ల విషయంలో ఆయన వెంకటేష్ గారు ముఖ్యమంత్రి గారి ఏర్పాట్ల విషయంలో చూసే స్టేట్ ర్యాంక్ మంత్రి ర్యాంక్ ఉన్న ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారు, అట్నే జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు అందరం కలిసి వచ్చాము. ఆ ఏర్పాటు జరుగుతున్నాయి. దీనికి ఇంచుమించు ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి ఈ ప్రాసెసింగ్ యూనిట్కి వాడే రా మెటీరియల్ ఏంటంటే బియ్యపు గింజలు, నూకలు వాడతారు. ఒక విధంగా రైతులు కూడా ఉపయోగపడుద్ది. వీళ్ళు చెప్పేది ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ వెయ్యి మంది అంటున్నారు, కానీ ఎంతో కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కూడా కలుగుతుంది. దీన్ని శశి గారు, ఆయన చైర్మన్ అండ్ ఎండి, ఆయన కూడా అన్ని ముఖ్యమంత్రి గారిని ఇన్వైట్ చేశాడు, ఆయన వస్తున్నారు. మంచిది, సంతోషం. ఇంకో విషయం వస్తే పోవాలంట, మెడికల్ కాలేజ్ చూడాలంట. ఏం చూస్తావు? నీ టైంలో నువ్వు పే చేసింది ఎంత? ప పది కోట్ల డెబ్బై లక్షలు. ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత? ఐదు వందల కోట్లు, యాభై చిల్లర ఎకరాలు. ఐదు వందల కోట్లకి నీ ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై రెండులో ఆగస్టులో నువ్వు జీవో ఇచ్చి డిసెంబర్లో శంకుస్థాపన చేసి నువ్వు ముఖ్యమంత్రికి ఉన్నంత వరకు ఖర్చు పెట్టింది పది కోట్లు. ఇప్పుడు మీరు ఎందుకు పెట్టలేదు అని చెప్పేసి నేను పోయి చూస్తాను అంటాడు. మధ్యలో దోవలో ఎవరొకరు ఆ కార్ల కిందనో టైర్ల కిందనో నలిగి సావాలా, మళ్ళీ రప్ప రప్ప అంటాడు, జనాన్ని రెచ్చగొడతాడు. ఈరోజు హైకోర్టు ముఖం మీద కొట్టింది. ఏమి పీపీపీ విధం విధం అయితే ఏమి, పబ్లిక్ ప్రైవేట్ పార్టిసిపేషన్ అయితే ఏమి నీ సొత్తు పోయిందని చెప్పి అడిగింది. దాన్ని కూడా అర్థం చేసుకోలేవా? ఒక మాజీ ముఖ్యమంత్రిగా నువ్వు ఏం చదువుకున్నావు? అన్ఫార్చునేట్. ఆ కోర్టు కామెంట్ ఏముంది? కోర్టు భవనాలే ఇప్పటికీ కోర్టు భవనాలే పూర్తి కాల, ఆర్థిక ఇబ్బందులు. అటువంటప్పుడు ఇటు గవర్నమెంట్ మానిటరింగ్ ఉంటుంది, ప్రైవేట్ వాళ్ళు పెట్టుబడి పెడతారు, నీకు వచ్చిన నష్టం ఏంటి? నీ ఒక్క పులివెందుల మెడికల్ కాలేజ్ తప్ప ఇక పార్వతీపురం ఉంది, ఆరు వందల కోట్ల రూపాయల అంచనా, ఎనభై కోట్లు ఖర్చు పెట్టావు. ప్రతి ఒక్కటి అదే పని చేసావు. ఒక్క పులివెందుల మాత్రం నువ్వు దానికోసం ఎక్స్ట్రా కేర్ తీసుకున్నావు. పులివెందుల కోసం మొత్తం డబ్బులు అక్కడ ఖర్చు పెట్టావు, ఇంకెక్కడ ఖర్చు పెట్టలే. కానీ నిన్న హైకోర్టు ఆ కామెంట్ చేసిన తర్వాత ఏ మాత్రం జ్ఞానం ఉంటే జగన్మోహన్ రెడ్డికి నైతిక విలువలు ఉంటే, ఇప్పుడు నువ్వు లాస్ట్ టైం అదే పని చేసావు, టైర్ కింద మనిషి నలిగిపోతే ఆ హాస్పిటల్లో చేర్చే ఆలోచన కూడా లేకుండా పక్కన తీసి పారేసేసావు దుర్మార్గంగా. ఆ రోజు ఇద్దరు చనిపోయినారు. రేపు ఇప్పుడు అరవై చిల్లర కిలోమీటర్లు నేను ర్యాలీగా పోతానంటావు, అంటే ఏం ఏం చేయబోతున్నావు నువ్వు? ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి. ఇది కరెక్ట్ కాదు. ఇది ఇది పీపీపీ మోడల్ విషయంలో అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు. మొత్తం ప్రభుత్వం పైనే భారం వేసుకోబడలే. కాలేజీలు రావాల్సిందే, ప్రైవేట్ మేనేజ్మెంట్ ఉండాలా, గవర్నమెంట్ మేనేజ్మెంట్ ఉండాలా. అందుకని హైకోర్టు నిన్న తీవ్రంగా కామెంట్ చేసి, ఇప్పటికైనా అవగాహన ఉండాలా నీకు. నువ్వు ఒక పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రజలతో ఆడుకోకూడదు. ఏది మంచిదానని అంచనా వేసుకునే శక్తి నీకు ఉండాలి. అది లేకుండా పోయింది, స్వార్థం ఎక్కువైపోయింది. మనం చూసాం కదా, అక్కడ వాడు కల్తీ మద్యం చేస్తుంటే చీల్చి చెడ్డాడు కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం వాళ్ళని కూడా సస్పెండ్ చేశాడు బారేసాం, అందరినీ అరెస్ట్ చేసి జైల్లో పెట్టాం. దాని గురించి రోజు ఉపన్యాసాలు గంటలు గంటలు గంటలు. దేశంలో ఈ రాష్ట్రంలో మూడు వేల ఐదు వందల కోట్లు కల్తీ మద్యం స్కామ్ జరిగితే ఇంక దేశంలో ఇంకెక్కడ జరగలే. ముఖ్యమంత్రులు ఉప ముఖ్యమంత్రులు రెండు వందల కోట్లకి జైలుకి పోయినారు, రెండు వందల కోట్లకి. ఇక్కడ మూడు వేల ఐదు వందల కోట్లు నువ్వు బయట కూర్చొని ఉపన్యాసం ఇస్తున్నావు. మొత్తం లోటస్ పాండ్కి పోయింది డబ్బంతా. ఆ వేల కోట్లు ఎక్కడికి పోయిందంటే లోటస్ పాండ్కి పోయింది. అందుకని పద్ధతి మార్చుకోమని చెప్పేసి మేము హితవు పలుకుతున్నాం.
నమస్కారం. మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రేపు పదో తారీఖు నెల్లూరు జిల్లా పర్యా పర్యటన ఉంది. ముఖ్యంగా రేపు రెండు గంటల పదిహేను నిమిషాలకి కోవూరు కాన్స్టిట్యుయెన్సీ పోతిరెడ్డిపాలెం దగ్గర హెలిప్యాడ్ ఉంది. అక్కడ దిగి నెల్లూరు నగరంలో ఒక స్మార్ట్ స్ట్రీట్ అని చెప్పి ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జీవన ఉపాధి కోసం షాప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ షాప్స్ వాళ్ళతో కలిసి మంచి చెడ్డ మాట్లాడి వాళ్ళకి ప్రోత్సహించడానికి ముఖ్యమంత్రి గారు రేపు రెండు గంటల ముప్పై నిమిషాల కల్లా ఆ నెల్లూరుకు వస్తారు. మరి అక్కడ వాళ్ళందరితో ఎస్హెచ్జి వాళ్ళతో మాట్లాడిన తర్వాత మళ్ళా పోతిరెడ్డిపాళెం హెలికాప్టర్ దగ్గర హెలిప్యాడ్ కాడ పోయి ఇక్కడ మూడు గంటల పది నిమిషాల కల్లా ఈ సర్వేపల్లి కాన్స్టిట్యుయెన్సీలో ఇక్కడ ఇథనాల్ ఫ్యాక్టరీ ఏదైతే ఉందో దాన్ని ఇనాగ్రేట్ చేయడం, అలాగనే నందగోపాల్ స్కూల్ ఇక్కడ డౌన్ టు ఎర్త్ చాలా పేద అంటే నిరుపేద బిడ్డల్ని ఈ చుట్టుపక్కల ఉండే క్యాచ్మెంట్ నుంచి తీసుకొని వాళ్ళని బ్రహ్మాండమైన ఈ దేశానికి ఒక ఆస్తిలాగా తయారు చేయబోతున్నారు. చూసాం మేము, చాలా చక్కగా ఉంది. ఇప్పుడు బహుశా డెబ్బై మంది ఉన్నట్టున్నారు. దాన్ని స్కేల్ అప్ చేస్తారు ఎవ్రీ ఇయర్. చాలా బాగుంది. ఇవి కానీ ముఖ్యమంత్రి వర్యులు వచ్చి చూసి దాన్ని ఇనాగ్రేట్ చేస్తారు. సో మళ్ళా ఇక్కడి నుంచి మూడున్నర కల్లా వెనక్కి తిరిగి వెళ్ళిపోవడం జరగద్ది. కాబట్టి ప్రజలందరూ ఇక్కడ ఇది ఒక ఇండస్ట్రీ కాబట్టి ఇక్కడ అందరూ వచ్చి ఇక్కడ వచ్చేయకుండా మీ మీ టీవీలో అక్కడ వాచ్ చేయండి. ముఖ్యమంత్రి గారు ఇటువంటి అన్ని ఇండస్ట్రీస్కి ప్రోత్సహించడానికి వస్తున్నారు. సో that ఇక్కడ చాలా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతూ ఉంది, వేల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎన్ని డబ్బులు మనం ఫ్రీగా ఇచ్చినా ఎంప్లాయ్మెంట్ కానీ క్రియేట్ చేయాలి. ఈ ఇండస్ట్రీ వల్ల వేల మంది ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ప్రత్యేకంగా ఈ సర్వేపల్లి అసలు ఒక ఇండస్ట్రియల్ హబ్ అయిపోతూ ఉంది. లక్షల మందికి జీవన ఉపాధి కలిగే పరిస్థితి ఇక్కడ ఉంది. కాబట్టి మా ఎమ్మెల్యే గారికి కానీ ఇంకోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.